హైడ్రాకు సంబంధించి మాదాపూర్ చెరువు దగ్గర ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. అక్కడ నుండి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి లహరి అందిస్తారు. Lahari, over to you.
Yes Varalakshmi, క్షణక్షణం సున్నపు చెరువు దగ్గర ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంటుంది. ఎందుకంటే ఉదయం నుంచి కూడా హైడ్రా కూల్చివేతలు ఇక్కడ సున్నపు చెరువు ఏదైతే 26 ఎకరాల విస్తీర్ణంలో FTL భాగంలో అక్రమ నిర్మాణాలు చేపట్టారని ఉదయం నుంచి కూడా హైడ్రా కూల్చివేతలు కొనసాగుతున్నాయి. ఇదే క్రమంలో అక్కడ నివసిస్తున్నటువంటి స్థానికులు గత 20 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ జీవనం కొనసాగిస్తున్నాము, సడన్ గా కూల్చివేతలు కొనసాగిస్తే మేము ఎక్కడికి వెళ్తామని చెప్పేసి కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే గత కొద్దిసేపటి క్రిందట 5 వ్యక్తులు ఒంటి మీద పెట్రోల్ పోసుకొని ఆత్మహత్య యత్నం కూడా చేయడం జరిగింది. సో ఇక్కడ స్థానికులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో వాళ్ళతో మాట్లాడే అమ్మ ఏమైంది అసలు? వీళ్ళు నోటీసులు ఇచ్చారా?
మేము కుర్చీలు కుర్చీ కులా కడతామని అని మేము గెలిచిపోయినాం. మేము గెలిచిపోయినాం, మంచి గెలిపించినాం ఆయనకు. మేము మాకు ఉండడానికి ఇల్లు లేకపోయా, తినడానికి తిండి లేకపోయా, ఏం చేసి బతకాలి మేము ఇప్పుడు?
మేము 6
ఎంతమంది ఉన్నారండి?
మేము మొత్తం 8 మంది ఉన్నాము. 8 మంది ఉన్నాము అమ్మ మేడం.
ఎప్పటి నుంచి ఉంటున్నారు ఇక్కడ? ఎప్పటి నుంచి ఉంటున్నారు ఇక్కడ?
మేము ఇప్పుడు ఉండి 5-6 సంవత్సరమే ఇక్కడ బతుకు. దోమల సరువుల దోమల పాముల కూడా పాములను కొట్టి కూడా మేము బతుకుతున్నాము. ఈ పిల్లలు చిన్న చిన్న పిల్లలు సాకుని ఇట్లా దోమల మాకు ఇప్పుడు ఏ కూడా సామాన్ మొత్తం పోయినాయి. చదువుకునే ఉద్యోగాలు రాలేవు మాకు. ఇంట్లో అప్పు, ఊర్లలో అప్పు ఉంది కాబట్టి ఇక్కడ ముఖం చూపించకుండా ఇక్కడ వచ్చి బతుకుతున్నాం మేము. ఇక్కడ కూడా పోపింటే ఇప్పుడు ఏడా పోయి బతకాలి, పోయి చచ్చిపోతాము చెరువుల పడి. అదే ఆప్షన్, వేరే ఆప్షన్ మాకు లేదు. ఇంకా
మీకు సామాన్ తీసుకోవడానికి ఏమన్నా పర్మిషన్ ఇచ్చారా? కొద్దిసేపు టైం ఇచ్చిండ్రా?
ఇవ్వలేదు మేడం, మాకు పర్మిషన్ ఇవ్వలేదు.
పోలీసు వాళ్ళు సామాన్లు కూడా తీసుకుంటామంటే కూడా మాకు లేడీస్ పోలీసు వాళ్ళు వచ్చి దోపుతూనే దోపుతున్నారు. ఏడపై బతకాలి మేము? సామాన్లు మొత్తం అక్కడే ఉంది, కూలగొట్టిన దగ్గరే ఉంది.
కానీ మా ఓనర్ మాత్రం డబ్బులు తీసుకోడు.
మాకు పర్మిషన్ లేరు. ఎట్లా ఏం చేయాలి మేడం మేము? ఎట్లా బతకాలి మేము? ఈ రేవంత్ రెడ్డి కూలగొట్టుండ్రి, అందరు పేదలకు చెరువులో వేసి నూకేండ్రి అని చెప్పిండా మీకు అందరికి?
బతకడానికి జాగా లేదు మాకు, మా సామాన్ కూడా లేవు.
ఏం చేసిండు?
మీరు ఎప్పటి నుంచి ఉంటున్నారు ఇక్కడ? మీరు ఎప్పటి నుంచి ఉంటున్నారు? నోటీసులు ఏమన్నా వచ్చినాయా? వాళ్ళు మీకు సామాన్ ఏమన్నా తీసుకున్నారా బయటికి?
మా సామాన్ ఏం తీసుకోలేం మేడం, ఆడనే ఉంది సామాను, తీసుకోలేము. వచ్చి కులా కొట్టిన బయట పెట్టినాం సామాన్. ఆ సామాన్ తీసుకోకపోతే మేడం నువ్వు కూడా నూకుతుంది.
నువ్వు కూడా పోలీసు వాళ్ళు వచ్చి నూకుతున్నారు.
ఎక్కడ పోవాలి ఇప్పుడు?
ఏం చేయాలి మేము? ఎక్కడ పోవాలి మేము? ఏమైనా బిల్డింగ్ లో ఉన్నాం?
ఇప్పుడు వాన వస్తే ఏడ ఉందము?
రెంట్ కట్టకపోయా మేము.
మీ ప్లేస్ ఇది? ఇక్కడ స్థలం కొనుక్కున్నట్టు ఏమన్నా పత్రాలు ఏమన్నా ఉన్నాయా? లేకపోతే వేరే రాష్ట్రం నుంచి, వేరే ప్రదేశం నుంచి ఇక్కడికి వచ్చి బ్రతుకుతున్నారా?
వేరేళ్ళు భూమి మేము వచ్చి బతుకుతున్నాము. వాళ్ళు కిరాయి ఏమి ఇస్తలేము మేము. మాకు భూమి ఉంటే మేము ఇంటికి వచ్చేది.
ఇల్లు లేకపోయా, రోడ్ల పాలు చేసిండు.
చూస్తున్నాం కదా, మొత్తం అయితే ఉద్రిక్తత వాతావరణం అయితే ఇక్కడ నెలకొందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత కొద్ది రోజుల నుంచి కూడా ఇక్కడ చెరువు పరిధిలో ఉన్నటువంటి FTL విభాగంలో ఇక్కడ జీవనం కొనసాగిస్తున్నాము. అయితే సడన్ గా మేము సరే మేము బ్రతకడానికి ఇక్కడికి వచ్చాము, హైదరాబాద్ లో పని చేసుకుంటూ కూడా జీవనం కొనసాగిస్తున్నాము. కానీ మాకు ఇక్కడ చెరువు పరిధిలో ఉన్నటువంటి ఏవైతే పరిరక్షణలో భాగంగా హైడ్రా కూల్చివేతలు అయితే కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో అయితే ఉదయం నుంచి కూడా ఇక్కడ కూల్చివేతలు కొనసాగుతున్నాయి. అయితే మాకు కనీసము ఇక్కడ ఉంటున్నాం కానీ మాకు వితౌట్ నోటీసులు, అలాగే మాకు ఇక్కడ నుంచి వెళ్ళిపోమని కనీసం మాకు చెప్తే మేము బయటికి వెళ్ళే వాళ్ళం. మాకు ప్రత్యామ్నాయంగా వేరే స్థలం చూపిస్తే మేము అక్కడికి వెళ్ళిపోతాం. కానీ సడన్ గా మమ్మల్ని ఇలా రోడ్డున పడేస్తే మా బ్రతుకులు ఏమి అని చెప్పేసి కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఉదయం నుంచి కూడా కంటిన్యూగా కూల్చివేతలు అనేవి జరుగుతూనే ఉన్నాయి. అయితే వాళ్ళు సడన్ గా ఇంట్లో ఉన్నటువంటి సామాన్లు కూడా బయటికి తీసుకురానటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. అసలు క్షణం టైం కూడా ఇవ్వట్లేదు. మా సామాన్లు మొత్తం కూడా లోపలే ఉన్నాయి, మమ్మల్ని రోడ్డున పడేశారని చెప్పేసి కూడా కాస్త వ్యతిరేకత భావం కూడా మనకు కనిపిస్తుంది. అలాగే ఉదయం నుంచి కూడా ఈ సున్నపు చెరువు ఏదైతే ఉందో 26 ఎకరాల విస్తీర్ణంలో కూడా ప్రస్తుతం 15 ఎకరాలు మాత్రమే మిగిలిపోయింది. మిగతా మొత్తం కూడా FTL buffer zone లో మాత్రం భూ ఆక్రమణలు చేశారు. కబ్జాదారులు మొత్తం కూడా ఆక్రమణ చేసి కూడా జీవిస్తున్నారని చెప్పేసి వ్యాపారాలు కొనసాగిస్తున్నారు అనే నేపథ్యంలో అయితే ఉదయం నుంచి కూడా ఇక్కడ భారీ పోలీసు బందోబస్తు ప్రొటెక్షన్ తో ఇక్కడ కూల్చివేతలు అయితే జరుగుతున్నాయి. అయితే ఇక్కడ మనం చూస్తున్న ఉదయం నుంచి కూడా ఇక్కడ వైపు ఒక అపార్ట్మెంట్ తో పాటు కొన్ని షెల్టర్లు కూడా కూల్చివేశారు. అయితే అటు ఆపోజిట్ లో ఉన్నటువంటి ఏదైతే పాన్ షాప్ నడుపుతున్నటువంటి టిఫిన్ సెంటర్ ఏదైతే ఉందో వాటిపైన కూడా కూల్చివేతలు అనేవి ఇప్పుడు కొనసాగుతున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. ప్రస్తుతం మనం విజువల్స్ లో కూడా చూసే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం అయితే ఇంతకు ముందు గత కొద్దిసేపటి క్రిందట కేవలం ఇటువైపు మాత్రమే FTL పరిధిలో ఉన్నటువంటి ఇక్కడ కూల్చివేతలు అయితే కొనసాగాయి. కానీ ఇప్పుడు ఆపోజిట్ లో ఉన్నటువంటి ఇక్కడ కూడా పర్మిషన్ లేనటువంటి ఆక్రమణలు ఏవైతే నిర్మాణం చేశారో ఇన్ని రోజుల నుంచి కూడా ఇక్కడ వ్యాపారం కొనసాగిస్తున్నటువంటి టిఫిన్ సెంటర్, పాన్ షాప్ ఏదైతే ఉందో వాటిని కూడా కూల్చివేస్తున్నటువంటి సిచ్యువేషన్ చూస్తున్నా. మొత్తం కూడా ఇటు పరిసర ప్రాంతం అంతా కూడా ఒక ఉద్రిక్త వాతావరణం అయితే చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత కొద్ది నెలల నుంచి, కొద్ది సంవత్సరాల నుంచి కూడా జీవనం కొనసాగిస్తూ ఇక్కడే వాళ్ళు బ్రతుకుతున్నటువంటి వాళ్ళకైతే చాలా ఇబ్బందికరంగా మారిందని చెప్పుకోవచ్చు. సో ఓవరాల్ గా ఇక్కడ పెట్రోల్ పోసుకొని కూడా ఆత్మహత్య చేసుకున్నటువంటి స్థానికులను అయితే ఆపే ప్రయత్నం అయితే పోలీసులు చేశారు. వాళ్ళైతే ఒకవైపు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో ఓవరాల్ గా మనం చూసుకున్నట్లయితే ఇటు హైడ్రా అనేది దూకుడు పెంచుతుందని చెప్పుకోవచ్చు. ఎక్కడైతే చెరువుల పరిధిలో, FTL buffer zone పరిధిలో భూ ఆక్రమణలు కొనసాగిస్తూ వాళ్ళ జీవనం కొనసాగిస్తూ ఆ వ్యాపారాలు కొనసాగిస్తున్న వాళ్ళపై అయితే కొరడా జలిపిస్తుంది. కానీ వాళ్ళకు కొంతమందికి మాత్రమే నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. ఇటు సామాన్య ప్రజలకు నోటీసులు, అలాగే మాకు కనీసం ఒక హాఫ్ అన్ అవర్ కూడా, 1 అవర్ కూడా టైం ఇవ్వకుండా మా సామాన్లు కూడా అక్కడే ఉన్నాయి, బయటికి పంపించడానికి కూడా కనీసం మాకు టైం ఇవ్వట్లేదని చెప్పేసి కూడా వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఇక్కడ మొత్తం కనిపిస్తుంది. వరలక్ష్మి.
లహరి, ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఎలా ఉంది? అదుపులోకి ఏమైనా వచ్చిందా? పోలీసులు ఏమైనా అదుపు చేశారా వాళ్ళని? అండ్ ఇంకోటి వచ్చేసి కోర్టుకు పోవడానికి వీలు లేకుండా వారాంతాల్లో మాత్రమే ఉండేలా హైడ్రా కూల్చివేతలు జరుగుతున్నాయి అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు బాధితులు. దీనిపైన హైడ్రా అధికారులు ఏమైనా స్పందిస్తున్నారా?
ఎస్ వరలక్ష్మి, ఇప్పటికే చూసుకోవచ్చు కోర్టుకు వెళ్లే అవకాశం కూడా ఇటు ప్రజలకు, సామాన్య ప్రజలు కూడా సమయం ఇవ్వట్లేదని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే చాలా మంది చూసుకోవచ్చు కూడా హీరో సినీ ప్రముఖుడు మురళీకృష్ణ కూడా నోటీసులు జారీ చేశారు. ఇటు రాజకీయ నాయకులు కూడా కొంతమందికి నోటీసులు జారీ చేశారనే క్రమం కూడా సమాచారం కూడా మనకు అందుతుంది. అయితే సామాన్య ప్రజలకు మాత్రం వితౌట్ నోటీసులు కనీసం సామాన్ కూడా బయటికి తీసుకురాకుండా విత్ టైం ఇవ్వకుండా మాకు ఇక్కడ కూల్చివేతలు కొనసాగుతాయి. అంటే ఇటు ప్రముఖులను ఒకవైపు, సామాన్య ప్రజలను ఒకవైపు చూడటం సరికాదని చెప్పేసి కూడా వ్యతిరేకత భావం కూడా మనకు కనిపిస్తుంది. చూసుకోవచ్చు కూడా మనం ఇటు హైడ్రా అనేది ఒకవైపు చెరువుల పరిరక్షణలో భాగంగా ముందుకెళ్తుంది, అదే విధంగా కూడా ఇక్కడ కూల్చివేతలు కూడా కొనసాగుతున్నాయి. కానీ ఒకవైపు ప్రముఖులు రాజకీయ నాయకులను వాళ్ళకి ఎలా అయితే నోటీసులు ఇచ్చారో మాకు కూడా నోటీసులు ఇచ్చి మమ్మల్ని కూడా కాసింత టైం ఇస్తే మేము సామాన్లు తీసుకొని బయటకు వస్తాం కదా అని చెప్పేసి కూడా ఇలా ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. సో ఓవరాల్ గా అయితే మనకి ఇక్కడ ఉద్రిక్తత వాతావరణం అయితే చోటు చేసుకుంది. అయితే ఇక్కడ పరిస్థితిని అదుపులోకి తీసుకురావడానికి అయితే పూర్తిగా డిఆర్ఎఫ్ బృందం, అలాగే ఈవీడిఎం నుంచి వచ్చినటువంటి డిఆర్ఎఫ్ బృందము, అలాగే పోలీసు సిబ్బంది కూడా పూర్తిగా భారీ బందోబస్తు ప్రొటెక్షన్ తో అయితే ఇక్కడ కొనసాగుతుంది. ఎందుకంటే ఇక్కడ కూల్చివేతలు అనేటివి ముమ్మరంగా కొనసాగుతూనే ఉన్నాయి. ఇలాగే కంటిన్యూగా సాయంత్రం వరకు కూడా ఉండే అవకాశం ఉంది కాబట్టి పూర్తి భారీ పోలీసు బందోబస్తు ఇక్కడ కూల్చివేత టైంలో ఎవరు కూడా అక్కడ స్థానికులు కానీ అలాగే ఆ యజమానులు ఎవరైనా ఉన్నా వాళ్ళని కూడా అక్కడికి లోపలికి రానివ్వకుండా పూర్తిగా అడ్డుకునే ప్రయత్నం అయితే పోలీసులు చేస్తున్నారు. పూర్తిగా అయితే వాళ్ళ అధీనంలోనే ఇక్కడ హైడ్రా కూల్చివేతలు అయితే ముమ్మరంగా కొనసాగుతున్నాయి. Lakshmi.
Right Lahari, thank you.